Rarandoi Ammamma Intiki. ఈరోజు ఫంక్షన్లో వెజ్ బిరియాని ఎలా చేయాలో చూడండి. నాన్ వెజ్ కాదు, వెజ్. డాల్డా వేస్తున్నారు కట్టెల పొయ్యి మీద. కట్టెల పొయ్యి మీద వెజ్ బిరియాని. రెండు ప్యాకెట్లు డాల్డా, నెయ్యి. ఏం బ్రాండ్ నెయ్యి?
సంగం.
సంగం, సంగం నెయ్యి. నెయ్యి కూడా రెండు కేజీలు. డాల్డా రెండు కేజీలు, నెయ్యి రెండు కేజీలు, రెండున్నర కేజీ. ఫస్ట్ రెండు ప్యాకెట్లు వేసాడు, ఇప్పుడు హాఫ్ కేజీ ప్యాకెట్ వేసాడు. పొగ కళ్ళు పోత. మొత్తం రెండు కేజీలు డాల్డా, నాలుగు కేజీ మూడు కేజీలు నెయ్యి. కరిగిపోతుంది. ఫ్రీడమ్ ఆయిల్ చేస్తున్నాడు ఒక నాలుగు కేజీలు. నాలుగు కేజీలు అంటే రెండు మూడు కేజీలు నెయ్యి, నాలుగు కేజీలు ఆయిల్, ఏడు కేజీలు, రెండు కేజీలు, మొత్తం పది కేజీలు వేసాడు ఆయిల్. యాభై కేజీలు చేస్తున్నాడు అనుకుంటా. ఇప్పుడంతా బిర్యానీ మసాలా మొత్తం, హోల్ గరం మసాలా, హోల్ బిర్యానీ మసాలా,
అది పలావ్.
చెక్క, లవంగాలు, అనాస పువ్వు, మరాఠ మొగ్గ, బిర్యానీ ఆకు, షాజీరా, జాపత్రి వేశారు. ఇది మసాలా అంతా. బిర్యానీ ఆకు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు, చెక్క, షాజీరా మనం ఇంట్లో వేసుకున్నాయి ఇవన్నీ వేశారు. ఇప్పుడు దీనిలోకి పచ్చి ఇది ఉల్లిపాయలు, కరివేపాకు తెచ్చిపెట్టారు ఇక్కడ. ఉల్లిపాయలు, కరివేపాకు, కసూరి మేతి, ఎవరెస్ట్ కసూరి.
ఆ?
కొత్తిమీర, పుదీనా. ఇంకా కొంచెం బిర్యానీ ఆకేస్తుంది. క్యారెట్, బీన్స్, టమాటా. నానబెట్టించుకున్న పచ్చి బఠానీ ఇవంట డబల్ బీన్స్ అంట. అవి నానబెట్టేసరికి కొంచెం ఇట్ట ఉబ్బినాయి డబల్ బీన్స్. షాహీ బిర్యానీ మసాలా అంట. ఇప్పుడు అవి కాకుండా ఇది వేస్తున్నారు ఎవరెస్ట్ వాళ్ళది షాహీ బిర్యానీ మసాలా. ఒక రెండు ప్యాకెట్లు వేసారు. ఆ బఠానీ డబల్ బీన్స్ వేసారు. చూడండి, ఈ బిర్యానీ సీక్రెట్ అంతా ఆ ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వస్తే టమాటా ముక్క. ఉల్లిపాయలు ఎంత వేగితే బిర్యానీ కలర్ వచ్చిద్ది, టేస్ట్ వచ్చిద్ది. క్యారెట్, బీన్స్, అల్లం కూడా వేగాక పెరుగు పెరుగు వేసారు. ఒక లీటరు, నాలుగు లీ నాలుగు లీటర్లు వేసాడు పెరుగు, సగం డబ్బా. దాన్ని కలుపుతాడు. టేస్టింగ్స్ అజినోమోటో అది వేయకూడదు, అయినా ఫంక్షన్లో వేస్తారు టేస్ట్ కోసం. అది ఆ బిర్యానీకి ఎసరు పోస్తున్నారు. మనం మామూలుగా అయితే కేజీకి ఒక కప్పుకి కప్పున్నర నీళ్ళు పోస్తే సరిపోద్ది. నానబెడతాం, బియ్యం నానబెడతాం కాబట్టి. ఇంక ఇప్పుడు వాళ్ళు కూడా దాన్ని బట్టి ఎంత యాభై కేజీలు చేస్తున్నారు అనుకుంటా, యాభై అయితే డెబ్బై ఐదు లీటర్లు ఎనభై లీటర్లు పోస్తారు నీళ్ళు. ఉప్పు కూడా వేసాడు, సాల్ట్ సరిపడా. ఇంకా ఎసరు కాగి బియ్యం వేస్తాడు. ఊపిరాటల్లో బియ్యం వేస్తాడు. వేసేప్పుడు చూద్దాం మళ్ళీ ఎసరు కాగినాక. బియ్యం కడిగి అట్ట గుడ్డ పెట్టి అది గోతం పెట్టి వంచారు. వంచితే ఇక అప్పుడు నీళ్ళన్నీ పోతాయి కదా. ఇక ఎసరు కాగింది, తెచ్చి బిర్యానీలు వేస్తాడు. ఇప్పుడు అది పోస్తున్నారు ఎసర్లో బిర్యానీ బియ్యం పోస్తున్నారు. పోసి ఇంకా చక్కగా కలిపేసి మూత పెడతారు. ఇంకా అది ఉడికినాక చూద్దాం లాస్ట్కి టేస్ట్ ఎట్టుండిద్దో. రెండో గిన్నె కూడా పోసేసాడు, కలుపుతున్నాడు బియ్యం.
మూత పెడతాడు. చివరిగా జీడిపప్పు కొంచెం కసూరి మేతి వేసారు బిర్యానీకి. కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు గుమగుమలాడిపోయే వెజ్ బిర్యానీ రెడీ. భోజనాల్లో వడ్డించే వెజ్ బిర్యాని కలిపేస్తాం. దిష్టి తీసి దిష్టి తీసి చూడండి, ఎంత పొడి పొడిగా సూపర్గా రెడీ అయ్యింది. వాసన.